హాయ్, హలో, నమస్తే, welcome to Pavan properties. Friends, ఈరోజు మరి యొక్క ప్రాపర్టీతో మీ ముందుకు వచ్చేసాను. ముందుగా ఈ వీడియో చివరి వరకు చూడండి, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మొదటిసారి నా ఛానల్ చూస్తున్నట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ నొక్కండి. తద్వారా నేను పెట్టే ప్రతి పోస్టు మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ఫ్రెండ్స్, ఇక ఈ ప్రాపర్టీ యొక్క వివరాల్లోకి వెళ్ళిపోతే, మీరు చూస్తున్న ఈ ప్రాపర్టీ మనకి సేల్కి వచ్చిందండి. ఇది విజయవాడ మారుతి నగర్ మేయర్ వీధిలో ఉన్న ఈ ప్రాపర్టీ మనకి సేల్కి వచ్చింది. మొత్తం 1211 గజాలండి. రోడ్డు ఫేసింగ్ వచ్చి 120 అడుగులు, లోతు వచ్చేసి 111 గజాలు. మొత్తం 1211 గజాలు ఇది మనకి సేల్కి వచ్చింది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక స్క్రీన్ మీద కనపడిన నెంబర్ కాల్ చేయొచ్చు. ఫ్రెండ్స్, గతంలో ఇది కళ్యాణ మండపం కింద ఉండేది. ప్రజెంట్ దాన్ని ఆపేసి ఇప్పుడు ఫర్నిచర్ మ్యానుఫ్యాక్చరింగ్ వర్క్ చేస్తున్నారు. దీని బిల్డింగ్ ధర కాస్ట్ ఏమి వేయట్లేదండి, ఓన్లీ ల్యాండ్ కాస్ట్కే దీన్ని మనకు సేల్ చేస్తున్నారు. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు స్క్రీన్ మీద కనపడే నెంబర్ కాల్ చేయొచ్చు. ఇది వెస్ట్ ఫేస్ అండి, 1211 గజాలు ఇది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక కాల్ చేయొచ్చు. విజయవాడ మారుతి నగర్ మేయర్ వీధిలో ఉన్న ఈ ప్రాపర్టీ అండి మనకు సేల్కి వచ్చింది. బిల్డర్కి అయితే మంచి బాగా ఉపయోగపడుతుందండి. అపార్ట్మెంట్ కన్స్ట్రక్షన్ చేసుకోవడానికి మంచి ఉపయోగపడుతుంది. మొత్తం 1211 గజాలు. కొలతలు కూడా స్క్వేర్ కొలతలండి. 120 రోడ్డు ఫేసింగ్, 111 లోతండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక నా నెంబర్కి కాల్ చేయండి, మీకు పూర్తి సమాచారాన్ని అందిస్తాను. స్థలం ధరకే దీన్ని అమ్ముతున్నారండి, కన్స్ట్రక్షన్ వాల్యూ లేకుండా. ప్రజెంట్ ఆ ఫర్నిచర్ దానికి 40,000 రెంట్ వస్తుందండి. చూడొచ్చు, చాలా అద్భుతంగా ఉందండి. మంచి ప్రైమ్ లొకేషను. అపార్ట్మెంట్ కన్స్ట్రక్షన్ చేసుకున్న వాళ్ళకి బాగా యూజ్ అవుతుంది. ఓకేనా ఫ్రెండ్స్, thank you.